నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. తనకు వైసీపీ అభ్యర్థిత్వం ఖరారు అయిన సందర్భంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం ఆలయానికి రావడం జరిగింది. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన నిస్సార్ అహ్మద్. సీనియర్ సిటిజన్స్ సమస్యలు పరిష్కరించే వారికే తమ మద్దతుంటుంది. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ నాయకులు స్పష్టం. madanapalle జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు సమావేశమైన ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ madanapalle సభ్యులు తనకు వైసీపీ అభ్యర్థిత్వం ఖరారు అయిన సందర్భంగా కలియుగ దైవం శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆశీస్సుల కోసం ఆలయానికి రావడం జరిగిందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఆయన స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal councillor Karimulla, town bank మాజీ వైస్ చైర్మన్ పుప్పిడి రవి, కురుమ కురుబ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు, ఆలయ మాజీ చైర్మన్ బింగి పాండు, పట్టణ ప్రముఖులు అశోక్ తదితరులున్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి ధన్యవాదాలను తెలిపారు. తన చిన్నతనంలో ఈ ఆలయంలో ఆడుకున్న అనుబంధం ఉందన్నారు. తనకు తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీనిచ్చారు.
క్షేమాస్థైర్యాధైర్య విజయ వీర్య భయాయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం రాజకీయ దినే దినే అభివృద్ధ్యర్థం. ఓం గోవిందాయ నమః. ఓం ఓం శాహం ఓం ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం ఓం శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. భారం దేవేభ్యో శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్యమస్తు లక్ష్మి వెంకటేశ్వర స్వామి సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. పునః దర్శన ప్రాప్తిరస్తు. శ్రీ ఆరోగ్య భాగ్యతా సిద్ధిరస్తు. మహా శ్రీదేవి భూదేవి మహాలక్ష్మి వెంకటేశ్వర దర్శన ప్రాప్తిరస్తు. శరీర ఆరోగ్య భాగ్యతా సిద్ధిరస్తు. రాజకీయ దినే దినే అభివృద్ధిరస్తు. సన్మంగ శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్యమస్తు లక్ష్మి వెంకటేశ్వర స్వామి సంపూర్ణ.
శనివారం ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ఇక సందర్శించి కమిటీ వాళ్ళు నాకు చాలా వరకు ఆతిథ్యం వహించినారు. చాలా వరకు చూసాము. ముందు మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు ఈ మసి ఈ ప్రాంగణంలో వచ్చి ఆడుకునే వాళ్ళము. ఎందుకంటే ఇదే ఏరియాకి చెందిన వాళ్ళం మేము. ఈ ఏరియాలో వచ్చి మా ఫ్రెండ్స్ రమేష్ మేమందరూ ఉండేవాళ్ళం. ఇక్కడంతా ఆడుకొని బాగా పోయేవాళ్ళము. అప్పుడు దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలకు ఇప్పటికి నేను పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చాను. వచ్చింటే చాలా వరకు ఇది డెవలప్ చేసినారు. ఇప్పుడు ఉండే చైర్మన్ గారు కానీ చాలా వరకు ఈ కమిటీ కానీ చాలా వరకు ఇది డెవలప్ చేసి ఇంకా దీనికి ముందుకు పోతే వాళ్ళ టైం కూడా అయిపోయింది ఏదో అంటున్నారు. ఎక్స్టెన్షన్ కూడా వాళ్ళకి కావాలంటే ఏదో ఇది ఉంది. ఖచ్చితంగా ఇంకా ఫర్దర్గా వీళ్ళ చేతిలోనే పెట్టి ఇది కానీ డెవలప్ చేస్తే ఈ దేవాలయం ఇంకా ముందుకు పోతుంది. చాలా మంది ప్రజలు ఈరోజు శనివారం వచ్చి చూశాను, చాలా మంది ప్రజలు వచ్చి ఇక్కడ వచ్చి దైవ ఇది తీసుకుని పోతున్నారు. కాబట్టి ఈసారి ఈసారి మా మేము కూడా ఇంకా ఫ్యూచర్లో ఈ కమిటీ వాళ్ళతో సన్నిహితంగా ఉండి ఏమేమి డెవలప్ చేయాలా ప్రతి దాంట్లో నేను నా నా పాత్ర తీసుకున్నానని హామీ ఇస్తాను. నా మీద నమ్మకం పెట్టి నాకు ఈ ఏరియాలో madanapalle లో పుట్టి పెరిగిన మాకు నాకు ఒక అవకాశం ఇచ్చి ఈ ఏరియాలో నాకు madanapalle వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చి ఇచ్చినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మళ్ళా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ప్లస్ మిథున్ రెడ్డి గారికి నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటాను. దైవ ఆశీర్వాదం తీసుకున్నానికి వచ్చాను కాబట్టి ఈ ప్రజలు కూడా నాకు సన్నిహిత బాగా ఇది చేసినారు, వాళ్ళ మద్దతు ప్రకటించినారు. ఖచ్చితంగా నాకు మేలు చేస్తారు, నాకు గెలిపిస్తారని కూడా హామీ ఇచ్చినారు. నేను కూడా నా వంతు గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి మాక్సిమం ఈ గుడికి మంచి చెడ్డలు చేసి అన్ని గుడులకు అన్ని గుడులకు నా సహకారం అందించి అన్ని మతాలను కలుపుకొని పోతానని హామీ ఇస్తూ చేస్తాను.
సీనియర్ సిటిజన్స్ సమస్యలు పరిష్కరించే వారికే తమ మద్దతుంటుందని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ నాయకులు స్పష్టం చేశారు. నేడు madanapalle జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు పెన్షనర్స్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సభ్యులు మునిగోపాలకృష్ణ, వైఎస్ మునిరత్నం, శకుంతలమ్మ, మునిరెడ్డి, తిమ్మయ్య, శ్రీనివాసులు, గురునారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల తిరుపతిలో జరిగిన పెన్షనర్స్ అసోసియేషన్ సమావేశమై ఆంధ్ర పెన్షనర్స్ పార్టీని సుబ్బరాయన్ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్ అందరూ ఆ పార్టీలో ఉన్నారని తెలిపారు. ఏ పార్టీ అయితే పెన్షనర్స్ అభివృద్ధికి కృషి చేస్తుందో ఆ పార్టీకి మద్దతిస్తామని చెప్పారు.
Andhra Pradesh senior citizen welfare association తరఫున ఈ A P senior citizen welfare association సభ్యులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. టుమారో ఈ సంక్రాంతి పండుగ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆంధ్ర రాష్ట్రం మొత్తము సీనియర్ సిటిజన్స్ ప్లస్ పెన్షనర్స్ కలిపి కొత్తగా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అనేటువంటి ఒక పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో స్థాపించాము. ఇది ఈ పార్టీ అనే పేరుతో అందరికీ ఏమంటే ఏదో వీళ్ళు ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను పోటీ చేస్తారనే భావన వస్తుంది. అలా కాకుండా స్టేట్ ప్రెసిడెంట్ సుబ్బరాయన్ గారు, స్టేట్ సెక్రటరీ జనరల్ పెద్దన్న గౌడ్ గారు ఈ విషయాలు తిరుపతిలో మీటింగ్ పెట్టి విషయాలన్నీ తెలియజేశారు. ఈ మన పెన్షనర్స్కు సంబంధించినటువంటి సమస్యలు సాధన కోసము ఈ యొక్క ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అనేటువంటిది ఏర్పడింది. ఈ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీలో ముఖ్యమైనటువంటి ఏమంటే పెన్షనర్స్కు సంబంధించినటువంటి సమస్యలు, వాటిని సాల్వ్ చేసేటువంటి ప్రభుత్వాలను మనం ఈ పరం ఎన్నుకోవాలా అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశము. మన సీనియర్ సిటిజన్ సమస్యలు, పెన్షనర్ సమస్యలు తీర్చేటువంటి మన అసెంబ్లీ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, పార్లమెంటుకు ఎంపీలుగా మనకు ఎవరైతే సహకరిస్తారో అటువంటి వాళ్ళని ఎన్నుకోవాలా అనేసి పార్లమెంట్లో శ్రీమతి జ జయా బచ్చన్ గారు చాలా చక్కగా సీనియర్స్ తరఫున మాట్లాడినారు. అటువంటి వ్యక్తులు మనకు ఎంపీలుగా ఉండి ఇంకా మన సీనియర్ సిటిజన్ సమస్యలు, ఈ యొక్క పెన్షనర్ సమస్యలు తీర్చేటువంటి వ్యక్తులను మనం ఎన్నుకొని ఏ పార్టీ ఉన్నా కూడా మన సమస్యలు వచ్చినప్పుడు అందరూ సమైక్యంగా పోరాడి రాష్ట్ర ప్రెసిడెంట్ అయినటువంటి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ సుబ్బరాయన్ గారికి మరియు పెద్దన్న గౌడ్ గారికి అన్ని విషయాల్లో ఆయన సెక్రటరీ జనరల్గా ఉండేటువంటి పెద్దన్న గౌడ్ గారికి సహకరించి మనమందరూ ఐకమత్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. madanapalle మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంత సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి, యావత్ ప్రజానీకానికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మనం ఆనందోత్సాహాలతో జరుపుకోబోతున్నటువంటి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు కూడా. ఈరోజు యథావిధిగా ప్రతి మాసంలో కూడా మొదటి రెండవ ఆదివారాల్లో మేము సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ పెద్దలందరూ కూడా కలిసి మనం సభ నిర్వహించుకునే వాళ్ళము. పండుగ రోజులు కాబట్టి ఆదివారం కాకుండా ఈరోజు ఒకరోజు ముందుగానే ప్రీపోన్ చేసుకుని ఈ కార్యక్రమం నిర్వహించుకుని పెద్దల యొక్క సలహాలను, పెద్దల యొక్క అనుభవాలను మేము స్వీకరించడం జరిగింది. అలాగే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అనే ఒక వ్యవస్థను మనమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం ప్రాంత ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పెన్షనర్స్ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా దీని పట్ల ఎటువంటి అపోహలు కానీ దురభిప్రాయాలు కానీ ఉండవలసిన అవసరం లేదు. ఇది రాజకీయ పార్టీ కాదు. సార్ చెప్పినట్టుగా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మేము రాజకీయ పార్టీలు కాదు. మా సమస్యలను పరిష్కరించుకోవడానికి అందరి సహకారంతో, ఎవరైతే అధికారంలో ఉన్నారో వారి యొక్క సహకారంతో మా జినైన్ సమస్యలను, వాస్తవమైనటువంటి నిజమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి ఒక ఒక సమూహం, ఒక వ్యవస్థ, ఒక గ్రూప్ మాత్రమే. కాబట్టి మేమందరూ కూడా ఈ ఈ గ్రూప్ ద్వారా ఆంధ్ర ఏపీపీ అంటారు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ద్వారా ప్రభుత్వాలు అధికారంలో ఉన్నవారు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవారు కావచ్చు, అధికారంలో ఉండిన వారు కావచ్చు, రాబోయే వారు కావచ్చు, ఎవరైనా సరే వీరి సమస్యలను అధ్యయనం చేసి మేము వాళ్ళ సమస్యలను వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు వాటిని అవగాహన చేసుకొని వాటికి చక్కటి పరిష్కారాలు సూచించినట్లయితే వారిని అందరూ కూడా మేము సదా ఎప్పుడు కూడా పెద్దలు ఆశీర్వదిస్తూ, మాలో ఉన్న పెద్దలందరూ కూడా గౌరవిస్తూ వారిని అనుసరిస్తామని ఈ మీటింగ్ ముఖం కూడా తెలియజేస్తున్నాం.
పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమంలో చాలా ముఖ్యమైన విషయాలు చర్చించడం జరిగింది. ఆ చర్చల తీర్మానాలను ఆచరించడానికి మా వంతు కృషిగా మహిళలందరూ తప్పనిసరిగా మీతో సహకార సహకరిస్తూ మా కార్యక్రమాలు జయప్రదం చేసుకుందామని నేను ఈ కార్యక్రమంలో ఈరోజు మా మా ప్రోత్సాహాన్ని తెలియజేస్తున్నాను.
ఎస్మా చట్టాన్ని అమలు చేసినా తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని Andhra Pradesh Anganwadi workers and helpers union నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె ముప్పై మూడవ రోజుకు చేరుకున్న సందర్భంగా వారు గుంజీలు తీసి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులిచ్చి ఎఫ్ఆర్పీఎస్ రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
మనల్ని చీల్చడం కోసం, మనల్ని విభజించడం కోసం రకరకాల కుట్రలు ఇప్పుడు మీరు చూశారు కదా.
అంగన్వాడీల సమ్మె ముప్పై మూడు రోజులకు చేరుకున్నది. ముప్పై మూడు రోజులకు చేరుకున్నా కూడా ప్రభుత్వము చర్చల పేరుతో కాలయాపన చేస్తూనే ఉంది. కానీ చర్చల్లో అయితే ఫలితాలు అంగన్వాడీలకు ఏమీ కల్పించలేదు. ప్రభుత్వము చర్చలకు పిలవడం ఎందుకో, చర్చలను విఫలం చేయడం ఎందుకో అర్థం కాకుండా ఉంది. ఈరోజు ఉండే ప్రభుత్వము ఎలక్షన్లకు దగ్గరకు పడుతున్నాయి. జూలై నెలలో వేతనం పెంచుతామంటారు. అంగన్వాడీ వాళ్లకు ఏమంత దద్దమ్మల్లా కనిపిస్తున్నారా ప్రభుత్వానికి?
వచ్చే ప్రభుత్వం ఏదొస్తుందో తెలియదు. పోనీ జూలై నుంచినే జీతం పెంచేట్టుగా ఉంటే జీవో అయినా విడుదల చేయాలి కదా. జీవో విడుదల చేయకుండా ఎంత పెంచుతామని కూడా చెప్పకుండా ఎంతో కొంత పెంచుతాము, నాణ్యమైన జీతమే ఇస్తాము, మీరు సమ్మె విరమించమని చెప్తారు. ఇది ఎంతవరకు సమంజసమని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. అలాగే అంగన్వాడీలకు పనికి వచ్చే సౌకర్యవంతమైన డిమాండ్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి అనవసర అవసరమే కానీ అతి తక్కువ అవసరమైన జీవోలకు మాత్రము పైకి చూపిస్తున్నారు. మేమేమడుగుతున్నాము, కనీస వేతనం ఇమ్మంటున్నాము. పక్క రాష్ట్రాలతో తెలంగాణతో లాగా ఇస్తామన్నారు, దాని ప్రకారమన్నా ఇమ్మంటున్నాము. ఏ దానికి ఒప్పుకోకుండా మొండిగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వము దగ్గరలోనే తగిన మూల్యం చెల్లించుకుంటుంది. అలాగే మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్గా గుర్తించమన్నాము. మినీ వర్కర్స్ను మెయిన్ వర్కర్స్గా గుర్తించండి, లేదంటే వాళ్ళకు సహాయకురాలుగా ఇవ్వండి. మినీ వర్కర్గానే ఉన్న రెండు పనులు చేస్తూ ఉంది తను, హెల్పర్ పని వర్కర్ పని రెండు పనులు చేసేటప్పుడు ఆమెకు వర్కర్కి ఇచ్చే మెయిన్ వర్కర్కి ఇచ్చే వేతనమన్నా ఇవ్వండి అని అడుగుతున్నా కూడా ప్రభుత్వానికి మిన్ మినీ వర్కర్ అంటే ఏందో కూడా తెలియకుండా పోతుంది. పనులేమో రెండు పనులు చేపించుకొని వేతనము హెల్పర్ వేతనం ఇస్తుంది. ఇది చాలా అంగన్వాడీలను శ్రమదోపిడికి గురి చేస్తున్నారు. అందులోనూ మినీ వర్కర్లు ఈ శ్రమదోపిడికి చాలా గురవుతున్నారు. కనీస వేతనము ఇవ్వకపోగా ఇంట్లో శ్రమదోపిడీ చేయడం కూడా చాలా దారుణమైనది. చర్చల పేరుతో పిలిపించుకొని అంగన్వాడీలను అవమానపరుస్తున్నారు. ఎంతమంది అంగన్వాడీ కార్యకర్తలు నిన్ననగా చర్చలకు పిలిచినారు. ఈసారి ఖచ్చితంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మంచి పండగ జరుపుకోవచ్చు, వేతనాలు ఎప్పుడన్నా ఈ మన ప్రభుత్వం నుంచి పాజిటివ్ వార్త వస్తుందని ఎంతో ఎదురు చూసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా శిబిరాలలో అంగన్వాడీలందరూ తమ తమ ఇష్టదైవాలతో ప్రార్థన రూపంలో తెలియజేసినారు. ఈ ప్రభుత్వానికి ప్రార్థనలు చేసినా వినిపివు, ఆకలి గోళ్లు వినిపివు, కార్మికుల సమస్యలు పట్టవు, అంగన్వాడీ మహిళల సమస్యలు పట్టవు. ఇంకా దయ్యాలై పడతారు అంగన్వాడీలందరూ కూడా ఈ ప్రభుత్వానికని ఈ సమ్మె సందర్భంగా తెలియజేస్తాము.
ఈ రోజుకి ముప్పై మూడు రోజులుగా అంగన్వాడీలు రోడ్లపైకి వచ్చి సమ్మె చేస్తూ ఉంటే నిన్న మూడు గంటలకు ప్రభుత్వము మంత్రివర్యులు చర్చిలకు పిలిపించి అంగన్వాడీలకి మొండి చేయి చూపించి పంపించారు. ఇది చాలా దుర్మార్గము ప్రభుత్వానికి. మా సమస్యలు పరిష్కరించమని, గౌరవ వేతనం పెంచమని మేము చాలాసార్లు ప్రభుత్వానికి విన్నవించాం. కానీ నిన్న ముప్పై రెండు రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీలను పిలిపించకుండా వైఎస్ఆర్సీపీలో ఉన్న లీడర్లను పిలిపించడం చాలా దుర్మార్గమైన ఆలోచన. అంగన్వాడీలు ముప్పై రెండు రోజులుగా చేస్తున్న వాళ్ళకి ఆకలి మంటలు ఏంటో తెలుస్తుంది, మీ యూనియన్ వాళ్ళకి ఏం తెలుస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు గౌరవ వేతనం పెంచండి అని చెప్పి పలుమార్లు చెప్పితే ఈరోజు చూస్తాము, జూన్ జూలైలో ఆలోచిస్తాము అని చెప్పడము ఇది చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వము స్పందించి మాకి వేతనాలు పెంచాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించి జీవో వెంటనే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు.
వైసీపీ కార్యకర్తగా ఉన్న ఉంటే నేను నువ్వు సమ్మెలోకి పోవద్దని చెప్పి భార్యల మీద ప్రెజర్ చేయించే పని చేస్తారా? లేదా నేను ఉద్యోగం ఇప్పించాను, ఎమ్మెల్యేగా ఉండి నేను ఉద్యోగం ఇప్పించాను కాబట్టి నువ్వు సమ్మెలోకి పోవద్దని చెప్పి వాళ్ళను బెదిరింపు ధోరణికి పాల్పడతారా? ఎంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు ఏమైనా బాధ్యత ఉంటే, ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ప్రజలకే ముఖ్యమైన దళితులు, గిరిజనులు, మైనారిటీలకి పౌష్టికాహారం అందలేదు అనేటటువంటి బాధ మీలో ఉంటే అదే దళితులు, బీసీలు, మైనారిటీలు, గిరిజనులుగా ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు కూడా పరిష్కరించండి. రోజు అక్క చెల్లెమ్మలు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఈ వైసీపీ నాయకులు అంగన్వాడీలు అందరూ కూడా అక్క చెల్లెమ్మలు అనేటటువంటి విషయాన్ని గమనంలో పెట్టుకోండి. ఇది చేయకుండా ఈరోజు అంగన్వాడీలని ఏదో అణిచేస్తాము, బెదిరిచ్చేస్తాము, ఉద్యోగాల నుంచి తీయేస్తాము అని అంటే మాత్రం అది నీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఎప్పటిదాకా అంగన్వాడీలతో అంగన్వాడీలని బెదిరించి అదిరించాల అనుకున్న ప్రతి ఒక్కరూ ఇంటి దారి పట్టారు. మీకు కూడా అదే గట్టి పడుతుంది. అది పట్టకుండా ఉండాలని అంటే ఖచ్చితంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించండి. లేని పక్షంలో ఈ ఉద్యమం మరింత ఉధృతమవుతుంది. దానికి సిపిఎం పార్టీగా సంపూర్ణమైనటువంటి మద్దతును మేము తెలియజేస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలను కూడగడుతున్నాం. అవసరమైతే బంద్కు కూడా వెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగువారి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా బలిజ జేఏసీ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు, క్రీడలు నిర్వహించడం జరిగిందని ఆ సంఘం యువజన నాయకులు ప్రసాద్ పేర్కొన్నారు. నేడు madanapalle వై జంక్షన్ వద్దనున్న శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం వద్ద క్రీడా పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో బలిజ జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని అన్నారు.
జై రాయల సొసైటీ. అందరికీ నమస్కారం. సంక్రాంతిని సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఈరోజు Y junction Srikrishnadevarayala circle royal society తరఫున నిన్న ముగ్గుల పోటీ, ఈరోజు ఆటల పోటీ జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పిల్లలు, పెద్దలు, మహిళలు ఈ ఆటల్లో పాల్గొని చాలా సంతోషంగా ఈ ప్రోగ్రాంని జరుపుకుంటున్నారు. సంక్రాంతి పండుగ అనేది పల్లెల్లో చాలా ఘనంగా జరుగుతుంది. పట్టణాల్లో చాలా మందికి ఆటల గురించి కానీ పాటల గురించి కానీ తెలియదు. కాబట్టి ఈరోజు పిల్లల చేత మన జనరేషన్ ముందుగా ఈ పండుగ గురించి తెలుసుకోవాలని చెప్పేసి మనం సంక్రాంతి పండుగలు పిల్లల చేత, ఆడవాళ్ళ చేత ఈరోజు జరపడం జరుగుతుంది. దీంట్లో మహిళలకి చాలా ప్రాముఖ్యతనిచ్చి మహిళలకు జరుపుకునే ఆటల్ని జరపడం జరుగుతుంది. కాబట్టి మహిళలందరూ ఈ విచ్చేసి చాలా సంతోషంగా ఈరోజు ఈ పండుగను జరుపుకుంటున్నారు.
సంఘం నాయకులకు, మహిళలకు అందరికీ నా వందనాలు. ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు అనేది తెలియజేయడము నిజంగా మనకు గర్వకారణంగా ఉంది. పల్లెల్లో అయితే సార్ చెప్పినట్లుగా అందరూ అన్ని ఆటలు అన్ని ఆడతారు, కానీ పట్టణాల్లో చాలా తక్కువ. కాబట్టి ఇవన్నీ తెలియజేస్తూ వీళ్ళు ఈ ప్రోగ్రామ్స్ నిర్వహించడము చాలా బాగుంది. వాళ్లకు సంఘం తరఫున, నా తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
క్రైస్తవుల అభివృద్ధికి వైసీపీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ క్రైస్తవ విభాగ అధ్యక్షుడు జాన్ బాబు తెలిపారు. నేడు madanapalle ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి క్రిస్టోఫర్, జాయింట్ కార్యదర్శి జీవరత్నం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాన్ బాబు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక క్రైస్తవుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తోందని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో క్రైస్తవులు వైసీపీకి మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
పేద బలహీన వర్గాలకు వైఎస్ఆర్ పార్టీ ఒక విప్లవాత్మక ఆర్థిక సహాయం చేయడం, భారతదేశంలో అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను పేద ప్రజలలో ఒక విప్లవాన్ని తీసుకురావడం మనం కళ్ళారా చూస్తున్నాం. పేద బలహీన వర్గాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత సహాయం చేస్తుందంటే వారిని ఆర్థికంగా గాను సామాజికంగా గాను వారిని తల ఎత్తుకునే వారిగా, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎంత వారిని బలపరుస్తుందంటే మనమందరూ కూడా గమనించవలసిన వారమై ఉన్నాం. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి అంబేద్కర్ గారి యొక్క ఒక గొప్ప విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క గౌరవాన్ని గౌరవిస్తూ వారి కొరకై అన్ని కులాలను కలుపుకొని వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న ఈ గొప్ప కార్యక్రమానికి మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేము వారికి మదనపల్లి అన్నమయ్య జిల్లా క్రిస్టియన్ మైనారిటీ వైఎస్ఆర్ పార్టీ విభాగము ద్వారా వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పార్టీ ఆదేశాల మేరకు అన్ని కులాల సంఘాల నాయకులను, అధికారులను, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళని కలుపుకొని రేపటి నుండి మేము ఒక గొప్ప విప్లవాత్మకమైన అన్ని వర్గాలకు కలుపుకొని మేము ఈ కార్యక్రమాన్ని చేయాలని పార్టీ ఆదేశించింది. అందుకు ప్రధాన కార్యదర్శులు, సెక్రటరీలు, క్రిస్టియన్ కమిటీ Madanapalle కి సంబంధించిన మేము జగనన్నకు thanks చెప్తున్నాం. ఎందుకంటే బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు ఒక గుర్తింపు ఇచ్చినాడంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారు అని నేను మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రత్యేకంగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి, గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారికి మేము thanks చెప్తున్నాం. తిరిగి మీరందరూ కూడా బలహీన వర్గాల వారు ఆలోచించి ఈ ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడలో జరగబోవు ఆ మహా విగ్రహ ప్రతిష్టకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ వైఎస్ఆర్ పార్టీ తరపున క్రిస్టియన్ మైనారిటీ జిల్లా అధ్యక్షుడిగా నేను, కమిటీ వారు మేమందరము కోరేది ఏంటంటే జగనన్నకు thanks చెప్తూ ఈ సమయం ఇచ్చిన మీకందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తనకు వైసీపీ అభ్యర్థిత్వం ఖరారు అయిన సందర్భంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం ఆలయానికి రావడం జరిగింది. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ వెల్లడి. మదనపల్లె శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించిన నిస్సార్ అహ్మద్.
సీనియర్ సిటిజన్స్ సమస్యలు పరిష్కరించే వారికే తమ మద్దతుంటుంది. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ నాయకులు స్పష్టం. madanapalle జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు సమావేశమైన ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ madanapalle సభ్యులు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.